చేర్యాల రెవెన్యూ ఏర్పాటు కోసం నాలుగు మండలాలకు చెందిన ప్రజలు గత ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారని జేఏసీ చైర్మన్ పరమేశ్వర్, మద్దూరు మాజీ జెడ్పీటీసీ గిరి కొండలరెడ్డి తెలిపారు. ఏడాది క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఎన్నికల తర్వాత చేర్యాలను రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చాయని గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల పట్టణాన్ని రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని నాలుగు మండలాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ ప్రాంత ప్రజలు కలెక్టర్ కార్యాలయం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కు అందజేశారు. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ పరమేశ్వర్, మద్దూరు మాజీ జెడ్పీటీసీ గిరి కొండలరెడ్డి మాట్లాడుతూ ఏడాది క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఎన్నికల తర్వాత చేర్యాలను రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఎన్నికలు పూర్తయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా ఇచ్చిన మాటను ఇప్పటికే నెరవేర్చకపోవడంతో రెవెన్యూ డివిజన్ సాధన సమితి ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ చేపట్టడం జరిగిందన్నారు. గతంలో చేర్యాల ప్రాంతం ఒకప్పుడు తాలూకా అని రెవెన్యూ డివిజన్గా ఉండేదని, కాలం గడిచిన కొద్దీ కొత్త నాయకులు, కొత్త ప్రభుత్వాలు వెనక్కి నెట్టుతున్నాయన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రాంత ప్రజలు చేస్తున్న పోరాటాన్ని గుర్తించి చేర్యాలను రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ ఈరోజు గౌరవ సిద్దిపేట కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడానికి జేఏసీ పక్షాన, అంటే ప్రజల పక్షాన అన్ని రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలు, కుల సంఘాలు, retired employees, private employment, private educational institutions అందరము ఏకమై ఈరోజు రావడం జరిగింది. ఈ విజ్ఞాపన పత్రాలు, ఈ ఉద్యమ పత్రాలు, ఉద్యో ఇవన్నీ ఈరోజు కావు. గత ఎనిమిది సంవత్సరాల నుండి గత ప్రభుత్వం హయాంలోనే అనేక పోరాటాలు చేసినాం, అనేక ఉద్యమాలు చేసినాం, అనేక రాస్తారోకాలు చేయడంతో పాటు అరవై ఎనిమిది రోజులు రిలే హంగర్ స్ట్రైక్ కూడా చేయడం జరిగింది చేర్యాల పాత బస్టాండ్ దగ్గర. చేర్యాలకున్న గొప్పతనం ఏంటంటే మీకు కూడా తెలవాలి, మీ ద్వారా ప్రజలకు తెలవాలి, అధికారులకు తెలవాలి, ప్రభుత్వానికి కూడా చేయాలని మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నా.